So present icon iconic towers వస్తుంది. Hi friends, welcome to my channel. So present అయితే ప్రజెంట్ అయితే మనం ఐకానిక్ టవర్స్ ఉన్నాయి కదా, మూడు నాలుగు దగ్గర వర్క్ అయితే జరుగుతున్నాయి. చూపిస్తాను నేను, కంటిన్యూగా చూడండి ఏ విధంగా ఉన్నదో. సో మనకు కొంచెం వర్షాలు పడిన తర్వాత కూడా పనులు కొంచెం నిదానం జరిగాయి కదా. ఇప్పుడు ఎలా ఉంది ఇంకా వీడియోలు కంప్లీట్ చూద్దాము. చూడొచ్చు మీరు, వర్క్ అయితే ఇక్కడ జరుగుతుంది కంటిన్యూగా. ఇది ఐకానిక్ టవర్స్ మూడు నాలుగు దగ్గర జరుగుతున్న పనులు అనమాట. సో వర్షం పడింది కదా, అయినా కానీ వర్క్ అయితే కంటిన్యూగా అయితే చేస్తున్నారు, మీరు క్లియర్గా చూడొచ్చు. సో ప్రజెంట్ ఐకానిక్ టవర్ దగ్గర సిచ్యువేషన్ అనమాట. ఇది వచ్చి రోడ్డు ఎన్ ట్వెల్వ్ రోడ్ అనమాట దీనికి. సో మన కృష్ణానదిలో ఇది వచ్చి మనకి ఐకానిక్ టవర్స్ పక్కనే వెళ్తుంది అన్నమాట ఈ రోడ్డు, మీరు చూడొచ్చు. సో ఇక్కడ అయితే బ్రిడ్జ్ అయితే నిర్మాణం చేస్తున్నారు. ఇప్పుడు వర్షం పడింది కదా, మొత్తం మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నారు అనమాట, మీరు చూడొచ్చు జేసీబీతో. ఇదన్నమాట మొత్తం ఐకానిక్ టవర్స్ పక్కనే ఇదంతా మొత్తం వచ్చి మీకు ఎన్ ట్వెల్వ్ రోడ్ అనమాట ఇది. సో మీకు టెంపరీ హైకోర్టు కూడా కనిపిస్తుంది చూడండి జూమ్లో, ఇదే టెంపరీ హైకోర్టు. దీని పక్కనే మొత్తం మనకు ఐకానిక్ టవర్స్ అనేది వస్తాయి ఈ రూట్ అనమాట. ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్ అనమాట. ఇది దాదాపు పది కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్ల పైన ఉంటుంది.
ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ మీరు చూడొచ్చు. సో ఇక్కడ కూడా వర్క్ అయితే స్టార్ట్ అయిపోయినాయి, చేస్తున్నారు అనమాట. ఇక్కడ మొత్తం సైడ్ వాల్ వర్క్ చేస్తున్నారు అనమాట. లోతుగా తీసి అక్కడ సైడ్ వాల్ నిర్మించేదానికి మొత్తం అక్కడ వర్క్ చేస్తున్నారు, మీరు చూడొచ్చు.
సో ఇక్కడైతే ఐకానిక్ టవర్స్ దగ్గర వర్క్ ప్రజెంట్ మీరు చూడొచ్చు అనమాట.
ఈ ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు షాపూర్జీ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు కదా, దీని పక్కనే మనకు ఎన్ ట్వెల్వ్ రోడ్ పోతే వెళ్తుంది. సో దాని బ్రిడ్జ్ నిర్మాణం పక్కనే చేస్తున్నారు అనమాట, ఐకానిక్ టవర్స్ పక్కనే. ఇదో వాటి పనులు అనమాట ఇవి. చూడండి, కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు. ఇక్కడ జేసీబీ కూడా వర్క్ చేస్తుంది ఈ రోడ్ అంతా మొత్తం. సో ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డుకే మనకు ఐకానిక్ బ్రిడ్జ్ అనేది కృష్ణానదిలో కూడా ఏర్పాటు చేయబోతున్నారు, ఈ రోడ్డే అనమాట. సో ఇది దాదాపు పది కిలోమీటర్ పన్నెండు కిలోమీటర్ల పైనే ఉంటుంది అనమాట. ఇది ఇది కోర్ క్యాపిటల్ పక్కనే ఉంటుంది అనమాట. ఇది ఇది ఎన్ లెవెన్ ఎన్ ట్వెల్వ్ రోడ్లు ఈ రెండు మధ్యలోనే మన కోర్ క్యాపిటల్ అనేది నిర్మిస్తున్నారు, గవర్నమెంట్ బంగ్లాస్ అన్ని మొత్తం. ఇది చూడండి, ఇది రెండు అనమాట ఐకానిక్ టవర్స్, ఒకటి షాపూర్జీ కంపెనీ వాళ్ళు, దాని పక్కనే ఇది ఈ రోడ్డు. సో మీకు ముందు కూడా చూపిస్తాను ఏ విధంగా ఉందో వరకు చూద్దాం. ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు దగ్గర ఇది ఫ్రంట్ అనమాట. ఇక్కడే వర్క్ జరుగుతుంది. మొత్తం మట్టంతా లోడేసి పక్క తీస్తున్నారు చదరంగా, ఎందుకంటే సైడ్ వాల్ నిర్మించేదానికి ఈ వర్క్ అయితే జరుగుతుంది ప్రజెంట్. ఇది రోడ్డు కూడా వేశారు చూడండి, ఇది రోడ్ అనమాట లోపలికి వెళ్ళేదానికి. అది ఐకానిక్ టవర్స్ వన్ అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇది హెచ్ఓడి టవరు, ఫిఫ్టీ అంతస్తు బిల్డింగ్. ఇక్కడ కూడా వర్క్ అయితే శరవేగం చేస్తాం. ఇంతకుముందు బ్యాక్ సైడ్ నుంచి చూసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నుంచి చూస్తున్నాం. ఇది చూడండి, జేసీబీ కూడా వర్క్ కూడా జరుగుతుంది. సో మనకు భారీ తుఫాన్ వచ్చినా కానీ ఎటువంటి ప్రభావం లేదు చూడండి, వర్క్ అయితే కంటిన్యూగా చేస్తున్నారు. ఇక్కడ సైడ్ వాళ్ళ నిర్మాణం, ఇక్కడ మొత్తం ఫ్లోర్ వర్క్ అంతా చేస్తున్నారు అనమాట కాంక్రీట్తో. ఇక్కడ కూడా శరవేగం చేస్తున్నారు. దాని వెనక పైన ఉన్న చూసారా, అది ఎన్ ట్వెల్వ్ రోడ్ అనమాట. దాని పక్కన ఎదురు కనిపిస్తుంది కదా, అదా పైన జేసీబీ అనేది వర్క్ చేస్తుంది. ఇది ఐకానిక్ టవర్స్ మూడు నాలుగు ఇవి వచ్చి మనకు ఎల్ఎన్టీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు ఈ టవర్స్ని. సో ఈ భవనం చాలా ఐకానిక్ టవర్స్ వర్క్ అయితే చేస్తున్నారు. సో వర్షం పడినా కానీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే కంటిన్యూగా అయితే చేస్తున్నారు అనమాట. చూడండి, లోపలికి కూడా కొంతమంది వెళ్తున్నారు. ఇంత భారీ తుఫాను కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వర్క్లు అయితే జరుగుతున్నాయి. ఇది జేసీబీ వర్క్ చేస్తుంది, కాంక్రీట్ వర్క్స్ మొత్తం చేస్తున్నారు ఈ సైడు. సో మీరు చూడొచ్చు వర్షం నీళ్ళు కూడా ఇక్కడ. సో సో వర్క్ అయితే చేస్తున్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా శరవేగంగా. సో రాబోయే కాలం కూడా ఇంకా వేగం పుంజుకోబోతుంది. చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ, చాలామంది వర్క్ అయితే చేస్తున్నారు ఐకానిక్ టవర్స్లో.
స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మన సీఎం గారు కూడా ఉండబోతున్నది. ఫిఫ్టీ అంతస్తులు హెలిప్యాడ్ కూడా ఈ ఈ హెచ్ఓడి టవర్స్లో నిర్మించబోతున్నారు. రాబోయే కొద్ది సంవత్సరాలు ఇవి మొత్తం నిర్మాణాలు పూర్తి కాబోతున్నాయి అన్నమాట. సో చూడండి, ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు. మనకు కొంచెం వాతావరణం అనుకూలించకపోవడం వల్ల అప్పుడప్పుడు ఇక్కడ కొంచెం నెమ్మదిగా వర్క్ అయితే జరుగుతుంది. కానీ ఇంకా వేగం అయితే పుంజుకోబోతుంది రాబోయే కొద్ది రోజుల్లో. సో వర్క్ అయితే ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనమాట. వేగం కూడా చేస్తున్నారు. ఇంత భారీ తుఫాన్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వర్క్ అయితే కంటిన్యూగా చేస్తున్నారు ఈ టవర్స్ దగ్గర. మీరు చూడొచ్చు, మూడు నాలుగు ఐదు దగ్గర జేసీబీ కూడా లోపలికి వచ్చింది. వీటిని నిర్మించబోయేది ఎల్ఎన్టీ వాళ్ళు అనమాట. మూడు నాలుగు మనకు హెచ్ఓడి టవర్ ఎన్సీసీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. అసెంబ్లీ పనులు కూడా శరవేగం చేస్తున్నారు అనమాట. పైన వర్క్ కూడా జరుగుతుంది చూడండి. సో ఇంత భారీ తుఫాన్లో కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇన్ఫెక్ట్ కాకుండా ఇక్కడ వర్క్ అయితే కంటిన్యూ అయితే చేస్తున్నారు. సో ఇంక వర్క్ ఎక్కడ ఆగడం లేదు. మీ కలర్ మీరే చూస్తున్నారు కదా, ఇది ఐకానిక్ టవర్స్ దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్. ఇంకో జేసీబీ కూడా లోపలికి అయితే వస్తుంది. జేసీబీలు, కుక్ లైన్స్ అన్నీ ఇక్కడ పనిచేస్తున్నాయి. చాలా వరకు ఎక్విప్మెంట్స్ అంతా, ఫ్లోర్ వర్క్, కాంక్రీట్ వర్క్ అంతా చేస్తున్నారు. ఇప్పుడు కొంతమంది కూడా లోపలికి వెళ్తున్నారు. ఇంకా చూడండి ఎంతమంది ఉన్నారు అక్కడ ఎదురుగా. సో ఎంటవల్ రోడ్ అనమాట, దాని పక్కనే. దేవుడు జేసీబీ కూడా ఇక్కడ రోడ్ వర్క్ అయితే చేస్తుంది. వర్షం పడింది కాబట్టి ఇక్కడ కొంచెం బురదగా ఉన్నది కదా, దాన్ని రోడ్డు అయితే క్లియర్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ లోపలికి వెహికల్స్ వెళ్ళేదానికి కాంక్రీట్ వర్క్ అయితే చేస్తున్నారు. వర్షంలో కూడా మొత్తం ఐరన్స్ అంతా మొత్తం వర్క్ అంతా చేస్తున్నారు. మొత్తం ఐరన్స్ ఇక్కడ చూడండి మొత్తం. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మరో వీడియోలో కలుసుకుందాం.